శ్రావణమాసం ఆఖరి శుక్రవారం పెద్దాపురం నియోజకవర్గంలో అన్ని ప్రముఖ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. మహిళలకు ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు పూజించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం పెద్దాపురం నియోజకవర్గంలో అన్ని ప్రముఖ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పెద్దాపురం నియోజకవర్గంలోని కాండ్రకోట నూకాలమ్మ దేవస్థానం, మరిడమ్మ తల్లి దేవస్థానం, సామర్లకోటలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన కుమార భీమేశ్వర స్వామి దేవస్థానాల్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో విశేషంగా మహిళా భక్తులు పాల్గొని శ్రద్ధాయుక్తులతో వ్రతాన్ని ఆచరించారు.
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దధాతు మే. వరలక్ష్మీదేవ్యే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్మల. గాజులు ఇచ్చారు కదా, గాజులు అమ్మవారి దగ్గర పెట్టండి. అందరూ కూడా ఓం వరలక్ష్మీదేవి నమః అంటూ పూజ చేయండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః.
ఫోన్ చేస్తున్నాను కొట్టేసాను. Hello uncle.
శక్తి చ ధీమహి తన్నో మరిడే ప్రచోదయాత్. శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం పెద్దాపురం కాకినాడ జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మి వ్రతంలో నిర్వహించారు. మా దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారండి. దీనికి ఇంచుమించు సుమారు మూడు వందల యాభై మంది దాకా సుమంగళీలు వచ్చి అమ్మవారి వ్రతం ఆచరించుకున్నారు. చాలా వీళ్ళకి ప్రసాదం, రూపులు, గాజులు, జాకెట్ గుడ్లు అన్నీ ఏర్పాటు చేశారు. మహిళలు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ వ్రతానికి చాలామంది వచ్చారండి. చాలా దిగ్విజయంగా నిర్వహించారు ఈ కార్యక్రమం. మా దేవస్థానం ఈ ఎడ్యుకేషన్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో చాలా దిగ్విజయంగా జరిగిందండి.